కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో మరియ జీవితం నుండి శ్రేష్టమైన మాటలు మనం విన్నాం. ఒక సామాన్యమైన యవ్వనస్తురాలు, ఒక సామాన్యమైన స్త్రీ, కానీ దేవుని దృష్టిలో చాలా గొప్ప స్థానం పొందుకుంది ఆమె. దేవుని దృష్టిలో చాలా గొప్ప యోగ్యత ఆమె పొందుకుంది. అంత మాత్రమే కాదు, దేవుని ఎంపికలోకి ఆమె వచ్చిందండి. దేవుడు ఎందుకు ఆమెను ఎన్నుకున్నాడని ఆలోచన చేస్తే ఇందాక మనం చూసిన మూడు లక్షణాలు ఆమెలో ఉన్నాయి. దేవుని కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుందనే మాటలు మనం వాక్యంలో చదువుతున్నాం. దేవుని కనుదృష్టి లోకమందంతటా ఎందుకు సంచారం చేస్తుందంటే యోగ్యుల కొరకు దేవుడు కనిపెడతా ఉన్నాడు, నమ్మకస్తుల కొరకు దేవుడు కనిపెడుతూ ఉన్నాడు, దీనుల కొరకు దేవుడు కనిపెడుతూ ఉన్నాడు, విధేయుల కొరకు దేవుడు కనిపెడుతున్నాడు, విశ్వాసముతో దేవుని వైపు చూస్తున్న వారి కొరకు దేవుడు కనిపెడుతున్నాడు. వారి విషయంలో దేవుడు చేసే కార్యాలు చాలా అసాధారణంగా, చాలా అసమానమైన విధానంలో, చాలా ప్రత్యేకంగా, చాలా యునీక్గా ఉంటాయండి దేవుడు చేసే కార్యాలు. హల్లెలూయా. ఒక్కొక్కరి విషయంలో దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటుంది. ఒక్కొక్కరి విషయంలో God has a unique plan. నీ జీవితాన్ని ఎవరితో పోల్చుకోవద్దు, తోడికోడలతో పోల్చుకోవద్దు, అక్కతో పోల్చుకోవద్దు, చెల్లితో పోల్చుకోవద్దు, లేదంటే నీ బంధువులతో, నీ స్నేహితురాండ్రతో పోల్చుకోవద్దు. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, దేవా నీ చిత్తము ఏంటి నా పట్ల, నీ ప్రణాళిక ఏంటి నా పట్ల, నీ కొరకు నేను ఏం చేయాలి ఈ జీవితం. స్త్రీలుగా చాలాసార్లు మనకుండే ఆలోచన ఏంటంటే, ఒక కుమార్తెగా ఉంటే మా అమ్మ నాన్నకి నేను ఎలాగా ఉపయోగపడాలి, వారిని ఎలా సంతోషపరచాలి, వివాహం అయితే నా భర్తకు నా బిడ్డలకు నేను ఎలా దీవెనకరంగా ఉండాలి, ఇంతవరకే మనం ఆలోచన చేస్తూ ఉంటాం చాలాసార్లు. But let me tell you, దేవుడు నీకు నాకు ఇచ్చిన జీవితం కేవలం మన కుటుంబం కొరకు మాత్రమే మనం పరిమితం అవ్వాలి అనేది దేవుని ఉద్దేశం కాదండి. మరియను అన్ని తరముల వారు ధన్యురాలని అన్నారంట. నీవు అనేక మందికి దీవెనకరంగా మారాలి. లోకరక్షకునికి ఆమె జన్మనివ్వడం ద్వారా లోక రక్షణ విషయంలో ఆమె ఒక కీలకమైన పాత్ర పోషించింది. నీవు కూడా అనేక మందికి ఆత్మీయమైన తల్లవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక్కరినైనా నడిపించావా దేవుని దగ్గరికి? ఒక్కరికైనా చెప్పావా సువార్త? ఒక్కరితో అయినా పంచుకున్నావా దేవుని మాట? ఒక్కరి కొరకైనా ఫోన్ చేసి నువ్వు వారిని ఆత్మీయంగా బలపరిచావా? ఒక్కరి విషయంలో అయినా బాధ్యత తీసుకొని అనుదినం దేవా వీళ్ళని రక్షించయ్యా, రక్షించయ్యా, రక్షించయ్యా అని మొరపెడుతున్నావా? ఈ గర్భాన పుట్టిన బిడ్డల గూర్చే కాదు దేవుడు మనల్ని లెక్క అడిగేది, ఆత్మీయంగా కూడా నువ్వు కొంతమంది పిల్లలను దేవుని కొరకు కనాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు ఒక ఆశ ఉండేదండి. ఒకరోజు మోకాళ్ళేసి కన్నీటితో దేవుని సన్నిధి ఒక ప్రార్థన చేశాను, దేవా అనేక మందిని నీ దగ్గరకు నడిపించాలయ్యా, కొన్ని ఆత్మలనైనా నీ కొరకు సంపాదించే కృప నాకు ఇవ్వు.
ఒట్టి చేతులతో మాత్రం నేను పరలోకానికి రాకూడదయ్యా, కొన్ని ఆత్మలైనా నాకు ఇవ్వయ్యా, కొంతమందినైనా నీ దగ్గరకు నడిపించే కృప నాకు దయచే అని దేవుణ్ణి అడిగితే, ఈరోజు చాలామంది మరి చెల్లెమ్మలు తమ్ముళ్ళు నా దగ్గరకు వచ్చి, అక్క ఆన్లైన్లో మీ వర్తమానాలు వినడం ద్వారా నేను రక్షణ పొందా, నేను బాప్తీసం తీసుకున్నా, దేవునిలో బలపడ్డాను, దేవుని కొరకు జీవిస్తా ఉన్నానని చెప్తా ఉంటే సాక్ష్యము నా హృదయం ఎంత ఆనందిస్తుందో నేను చెప్పలేనండి. ప్రభువుని స్తుతిస్తా, ప్రభువా కొన్ని ఆత్మలైనా పట్టుకొని నేను ఈ లోక ప్రయాణం ముగించుకున్న తర్వాత నీ దగ్గరకు రావాలని ఆశపడ్డాను, కానీ అనేక మందిని నీ దగ్గరకు నడిపించే గొప్ప కృప నాకు ఇచ్చావయ్యా, నీకెంతో స్తోత్రాలని నేను దేవుని ఎప్పుడు స్తుతిస్తూ ఉంటానండి. ఉద్యోగం చేస్తున్న రోజుల్లో ఒక 4 లక్షల జీతం వచ్చేది ప్రతి నెల. మొదటి తారీఖు అవ్వగానే శాలరీ పడుతుంది అకౌంట్లో. శాలరీ అకౌంట్లో పడగానే మన హృదయం కూడా నిండుగా తృప్తిగా ఉంటుంది, అమ్మయ్య డబ్బులు ఉన్నాయిలే, అంతే కదండి. డబ్బులు ఖాళీ అవ్వగానే స్త్రీలకు ఎలా ఉంటుంది? ఆనందం కూడా ఖాళీ అయిపోద్ది, అంతే కదా. డబ్బులు ఖాళీ అయినా, బీరువా ఖాళీ అయినా, కిచెన్లో వంట సామాన్లు, తర్వాత కూరగాయలు, పప్పులు, ఉప్పులు ఖాళీ అయిపోయినా ఆనందం కూడా ఆవిరైపోయి రుసరుసలు, కోపాలు కదండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది పరిస్థితి. జీతం చక్కగా వస్తున్న రోజుల్లో అకౌంట్ నిండుగా ఉండేది, కానీ హృదయంలో ఏదో ఒక తీరని వెళుతూ ఉండేది. నాకు ఏమనంటే, ఇంత డబ్బులున్నా కూడా దేవుని కొరకు నేను సేవ చేయట్లేదు కదా, ఇతరులకు నేను ఆశీర్వాదకరంగా ఉండట్లా, నా కొరకు నేను బ్రతుకుతున్నా కానీ దేవుని కొరకు నేను ఏం చేయలేకపోతున్నాను ఒక లోటు నా హృదయంలో ఉండేది. నాకు తెలిసి నా ఉద్యోగం నేను వదిలిపెట్టి వచ్చేటప్పుడు నాకు అకౌంట్లో ప్రతి నెల ఎవరి జీతము వేయరు, ఎందుకంటే సేవ చేయడానికి వచ్చినప్పుడు ప్రతి నెల నాకు డబ్బులేమి అకౌంట్లో పడవని నాకు తెలుసు. సేవకు వచ్చిన తర్వాత నా అకౌంట్ ఖాళీ అయిపోయిందండి. దేవుడు మందిరం కడుతున్నప్పుడు దేవుడు నాతో అన్నాడు, నీ అకౌంట్ ఖాళీ చేయన్నాడు దేవుడు. సరే, నా జీతం అకౌంట్లో కొంచెం సేవింగ్స్ పెట్టుకున్నా, ఖాళీ చేసేసా. అవి డ్రా చేసి జాన్ వెస్లీ గారికి ఇచ్చి మందిరం కొరకు మీరు వాడండి, దేవుడు నాతో మాట్లాడాడని ఇవ్వడం జరిగింది. అకౌంట్ ఖాళీ అయినప్పటికీ నా హృదయం ఇప్పుడు సేవలోకి వచ్చాక హృదయం నిండుగా ఉందండి. హల్లెలూయా. ఆనందంతో, సంతోషంతో, సంతృప్తిగా ఉంది. డబ్బుతో పొందలేని ఆనందము, సంతోషము, సంతృప్తి దేవునిలో జీవిస్తున్నప్పుడు, దేవుని కొరకు జీవిస్తున్నప్పుడు కొన్ని ఆత్మలకైనా దీవెనకరంగా ఉంటే ఆ సంతోషం చాలా గొప్పది. చెప్పనా శక్యమును మహిమాయుక్తమునైనా అన్స్పీకబుల్ జాయ్, దేవుడిచ్చే సంతోషం, ఆనందం. మరియలో.